Hi friends, welcome to RKD creatives. Holi ఒక రంగుల పండుగ. చిన్న పెద్ద, ఆడ మొగ, కులజాతి భేదం లేకుండా ఎంతో సంబరంగా జరుపుకునే ఉత్సవం. అయితే ఈ హోలీ పండుగను ప్రతి ఏటా పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు జరుపుకుంటారు. అయితే ఇప్పుడు కృష్ణుడికి హోలీకి ఉన్న సంబంధం ఏమిటి? హోలికా హోలీ అని ఎందుకు పిలుస్తారు? హోలీ గురించి కొన్ని పురాణాల కథల ప్రకారం చిన్ని కృష్ణుడు తన తల్లితో రాధ తెల్లగా ఉందని, నేను నల్లగా ఉన్నానని ఫిర్యాదు చేశాడట. అందుకు కొడుకును నవ్వించడానికి అప్పుడు ఆ తల్లి రాధ ముఖానికి రంగు పూసిందని, అప్పటి నుంచి హోలీ ప్రారంభమైందని వారి విశ్వాసం. కృష్ణుడు, రాధా గోపికలు ఆనాడు బృందావనంలో ఈ ఉత్సవాన్ని జరుపుకున్నారని భావిస్తారు. ఈ హోలీ పండుగని మధుర, బృందావనం, బర్సానా, నందిగ్రామ్ ప్రాంతాలలో 16 రోజుల పాటు జరుగుతుంది. శ్రీకృష్ణుడి జన్మస్థలం నందిగాం, బర్సానా రాధ పుట్టిన జన్మస్థలం. అయితే ఇప్పుడు మనం హోలికా దహనం ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఉత్తర భారతదేశంలో అయితే రాక్షసత్వం నశించి దైవత్వం నిలిచి ఉంటుందని సూచనగా ఈ పండుగను జరుపుకుంటారు. సూచనగా హోలీకి ముందు రోజు ప్రహ్లాదుని స్మరిస్తూ హోలికా దహనం చేస్తారు. ఇలా జరుపుకోవడం వెనుక ఒక పురాణ గాథ ఉంది. అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాజైన హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడు నిత్యం విష్ణు నామస్మరణతో ఉన్న ప్రహ్లాదునిపై కోపం పెంచుకొని హిరణ్యకశిపుడు తన సోదరి హోలికని పిలిచి ప్రహ్లాదుని తీసుకొని అగ్నిప్రవేశం చేయమని ఆదేశిస్తాడు. ఆమెకు లభించిన వరం ప్రకారం ఆమెను అగ్ని ప్రమాదం ఏమీ చేయలేదు. అందుకు అన్న ఆజ్ఞతో బాలుడు అన్న కనికరం లేకుండా హోలిక ప్రహ్లాదుని ఎత్తుకొని అగ్నిగుండంలోకి వెళ్తుంది. అయితే తన భక్తులను ఎల్లవేళలా కనిపెట్టుకుని ఉండే ఆ పరమాత్ముడు వెంటనే ప్రహ్లాదుని మంటలు తాకకుండా అనుగ్రహించాడు. అప్పుడు వెంటనే ప్రహ్లాదుడు సురక్షితంగా బయటికి వచ్చాడు. హోలిక ఆ మంటలకు ఆహుతై ప్రాణాలు విడిచింది. అయితే ఒంటరిగా హోలిక అగ్నిప్రవేశం చేసినప్పుడు మాత్రమే ఆ వరప్రభావం ఉంటుంది. ప్రహ్లాదుని తీసుకొని మంటల లోపలికి ప్రవేశించడం వల్ల ఆ వరప్రభావం ఫలించకుండా పోయింది. హోలిక చనిపోయిన దినాన్ని పురస్కరించుకొని హోలీ పండుగను మనం జరుపుకుంటున్నాం.